ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఉన్న వారానికి గాను గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఉన్న వారానికి గాను గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే చతుర్థంలో శుక్రుడు, పంచమంలో గురుడు, షష్టమంలో రవి బుధులు, సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. మరి ఇరవై ఆరవ తేదీని మాత్రం ఉదయం తొమ్మిది గంటలకి శుక్రుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే పంచమ స్థానంలోకి వెళ్తాడు. మిగతా గ్రహాల స్థితి అంతా కూడా నేను చెప్పినట్టుగా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం, అలాగే ద్వితీయంలో శని సంచారం, చతుర్థంలో శుక్రుడు సంచారం వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే శుక్రుడు, గురుడు, రవి ఈ కుంభ కుంభరాశి వాళ్ళకి యోగించడానికి అవకాశం ఉంటుంది. ఈ నా ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు ఖచ్చితంగా మీకు ఎలాంటి ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాడో, అలాగే షష్టమ స్థానంలో ఉన్న బుధుడు కూడా మీకు చాలా వరకు మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాలి. అంటే మీకు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మొత్తం నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహం ఉందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అంటే వీళ్ళకి చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు చతుర్థ స్థానంలోనే ఉండటం వల్ల వీళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి వాహన ప్రాప్తి ఎక్కువగా కలుగుతుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ మీ యొక్క అవసరానికి మించి ఆదాయం మీకు ఖచ్చితంగా సకాలంలో మీకు అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు పంచమ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి వీళ్ళకి ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు పంచమ స్థానంలో సంచారం చేయటం వల్ల వీళ్ళకి ఆదాయానికి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు సూపర్గా కాకపోయినా ఆదాయానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉండవు. ఆదాయం సకాలంలో మీకు చేరుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. మీ పిల్లల యొక్క మీ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు. పిల్లలు మంచి పిల్లల ద్వారా మీరు మంచి శుభవార్తలు వింటారు. అలాగే పిల్లలు లేని వారికి పిల్లలకి కన్సీవ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు సంతాన యోగం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి షష్టమ స్థానంలో రవి రవి బుధులు సంచారం చేస్తున్నారు. ఈ షష్టమ స్థానంలో రవి బుధులు ఇద్దరు కూడా ఖచ్చితంగా కూడా షష్టమ స్థానంలో మీకు ఆరోగ్యాన్ని ఇస్తారు. రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, శత్రునాశనం చేస్తాడు. శత్రువుల మీద మీరు పై చేయి సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఆదాయానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొత్త కొత్త మార్గాలు, కొత్త కొత్త ఆదాయానికి సంబంధించి కొత్త కొత్త మార్గాలను మీరు అన్వేషించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే జన్మరాశిలోని రాహువు అలాగే ద్వితీయంలో శని విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే జన్మరాశిలోని రాహువు కూడా మీ రాశికి చెందిన జాతకులకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రాహు మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే తీసుకునేటట్టుగా ప్రోత్సహిస్తాడు కాబట్టి కుంభరాశి వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సప్తమంలో కుజకేతువుల సంచారం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల మీ భార్య ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆకస్మిక ప్రమాదాల పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి జూలై ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు చంద్రుడి యొక్క స్థానాలను బట్టి మరి కనుక గోచర ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవైవ తేదీ, ఇరవై ఒకటి, ఇరవై మూడు, అలాగే ఇరవై నాలుగో తేదీ వరకు కూడా, ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మరి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి మీ యొక్క తల్లిగారి ఆరోగ్య విషయంలో కానీ లేకపోతే కుటుంబ వ్యవహారాల్లో కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే వాహన సౌఖ్యం మాత్రం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీ ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే పిల్లల భవిష్యత్తు గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. అప్పటి నుంచి మీరు చాలా వరకు శత్రుశాసనం లేకుండా చేసుకుంటారు. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. అలాగే రుణాలు మంజూరు అవుతాయి. అలాగే అప్పుల్ని మీరు తీర్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకుంటారు. మీ సమయస్ఫూర్తి, మీ తెలివితేటలతో శత్రుశాసనం లేకుండా చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి ఆరాధన చేయండి. శివాలయంకి వెళ్ళి శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. అలాగే శివ శివాలయంలో శివునికి అభిషేకం చేయండి. అలాగే శని జపం నిత్యము కూడా చేయండి. అలాగే అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణం కూడా మీకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆత్మవిశ్వాసం ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా అది తగ్గిపోకుండా మీరు నిత్యము కూడా హనుమాన్ చాలీసా పఠించడం అనేది శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.